ఇంత బొద్దింక మేషం పెట్టుకుని కలదోడోటి ఎత్తుకుని కర్ర మొక్కడు బేసుకుని హిట్లర్ రాగమైన హిట్లర్ రాగమైన అని మమ్మల్ని బెదిరించేయడం తప్ప ఇప్పుడు జరిగింది ఏంటి గెలుపు ఆడిదైపోయింది ఓడిపోవడం మనంత అయిపోయింది ఏత్తాను అవతారం ఎత్తేత్తాను అని మమ్మల్ని కొట్టేయడం తప్ప ఏం అవతారం ఎత్తావు ఏ ర్యాంకర్ అవతారం ఎత్తావు పెట్రోల్ పోసావు ఇక ఇక భగా అవతారం ఎత్తేస్తాను ఆ రోజు హిట్లర్ కిల్ అన్నాడు లక్షలాది మంది ప్రాణాలు లేపేశాడు ఈ రోజు నేను కిల్ అంటున్నాను అయ్యా వెంటనే వెళ్ళి ఈ యాదమ్మ పేరు మీద జాతకం తీయమ్మా ఆమె మనసులో ఏముందో ముందేం జరుగుతుందో సరిగ్గా చూసి చెప్పాలి ఆ వచ్చింది ఇదిగో సీతమ్మ తల్లి పెళ్లి వచ్చింది త్వరగా నచ్చిన వాడితో పెళ్లి అవ్వాలని నువ్వు ముచ్చట పడుతున్నావు పెళ్లి గడియ దగ్గరలోనే ఉంది నువ్వు కోరిన వాడితో ఆరు రోజుల్లోగా తాళి కట్టించుకోవాలి అయితే ఈ జన్మకు పెళ్లి జరగదు లస్కోరు లసుకోరు పెళ్లి విషయం నానూర్తో ఎంత చెప్పేది బావకి అలక మీద రాసి చూపిస్తాను బావ సంబరపడేటట్టు ఇంగ్లీష్ లో రాయాలా అప్పుడు మురిసిపోయి ఎంతనో మనవాడేస్తాడు పెళ్లిని ఇంగ్లీష్ లో ఏమని రాయాలా అమ్మాయి గారిని కనుక్కుంటే ఆడే చెప్పారు నాకు ఇంగ్లీష్ లో రాయడం మీరు చెప్పాలి రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా నేనిచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా భార్య అంటే భర్త ఆశయాల్లో అడుగు జాడల్లో నడవాలి అంటారు నేను రాము ఆశయాలకి ఆదర్శాలకి భాగస్వామి కావాలని అంటే అతని జీవితంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను నా కోరికను అతను మన్నించడం నిజంగా నా అదృష్టం అది ఏమిటి ఏదో ఇంగ్లీష్ లో చెప్పమన్నా ఏమిటది అమ్మాయి గారు తమ నుంచి వెళ్ళొస్తాను అని సెలవు తీసుకుంటున్నాను అనుకోండి దాన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు గుడ్ బై అంటారే జీఓఓడి బివైఈ గుడ్ బై ఇప్పుడు గుడ్ బై ఎందుకే తర్వాత చెప్తా గాని ఇప్పటికి మాత్రం మీ గుడ్ బై అమ్మాయి గారు గుడ్ బై నేను పెళ్లి చేసుకుంటే కష్టం సుఖం చూసుకునే మామూలు భార్యనే అవుతాను చేసుకుంటే బావ ఆశయాల్లో ఆదర్శాల్లో జీవితంలో భాగం పంచుకునే భార్య అవుతుంది ఒక లక్ష్యం కోసం బ్రతికే బావకి భార్య కావాల్సింది అమ్మాయి అమ్మాయి గారు நீ எவ தள்ளி செலரா போரா சரி அது நீ எவ்வா நீ சுபார்த்தை செலுத்த ஆய కత్తికే ఆ రాముగాడి తల బలైపోతే పరే భద్రయ్య ఏంటా ఏంట అనేది రెన తల్లిచాక్కా గంగానమ్మ సంబరంలో గుట్టి మేక పీక తెగినట్టు తెగిపోతే ఆ రాముగాడి తలకాయ పరే భద్రయ్య క్యాముని చంపుతావా పదకోసం తరపానలికే రావుడురా అట్టా అడి టేవుటి చప్పి పాపం మాట గట్టు బాకురా అడిదేడు అయితే ఊళ్ళో క తోళపాలిడి తెయ్యవాడు ఆయన చూసుకునే కాదు నన్ను ఎంటుకుమక్కని తీసుకొని అతను

గుడిసెల్లో ఉన్న మన గొప్పగా బతకాలని తిండి నిద్ర మానేసి పడే అని చంపడం దారుడు రా మన పాలిట దేవుడిని మనమే చంపడం తప్పురా తప్పు చెయ్యకురాత నీకు నా మీద మనసుంది మనవాడాలనుంది అవునా నేను నీటి దన్ అవుతాను నువ్వు ఇక రాముని ఏమీ చెయ్యనని ప్రమాణం చేయరా ప్రమాణం సేయి